my name is Sharanya. um nanikulandru pinky antaru dad doctor mom housewife me opposite house leneon oh actually today is my birthday oh, oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you Pablo plants a but drunk uh, and dry problem ani club house ke shift jasan evening party na dance performance um it's a little modern

నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే పెసే కిక్ అని తనకి తెలియాలి అయినా మనకు గోల్ పనులు ఉన్నాయి పైగా నేను జనా నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ వేయడం కాదు జనాలు చాలా విజిల్స్ వేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలో క్యాన్ వన్ స్టార్టెడ్ హలో హలోట్ సార్ లైన్ ఇస్ క్లియర్ ఏమైంద్రా బాబా నేను ఇంట్లోనే ఉంటా చదువుకోను రే కాయగరం కానీ ఇద్దరు దగ్గర నేను కదా

ప్ర్రసి ఎంయరా కేష్ అరాక్టిం కేరా చొలుారా అడిం గేం అరా్రా చొల్ టిండిం ంరాాది వూరా అరాడ్ అరాం గే అరాం ంరాతిం అర్ిం వూరాా అర

ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమోరాండం గా అధికార పార్టీ తమ పవర్కి మెమోరాండం గా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొకటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారం అందరూ భావనారు కదా ఇట్నే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గడవలొద్దు వీడే నా బామర్తి మీ అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా తిరిగే షాక్ ఇచ్చింది ఎన్నికల అధికారిగా కుమార్ ని నియమించింది ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి సస్పీషియస్ గా ఒక లా వస్తుంది సార్ మన లోకి రాగానే పిందం టౌన్ ఓకే సార్ మా పెద్ద ఆయన ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కట్ అయినా ఉండాలి నోట్ల కట్ అయినా ఉండాలి అని రెండూ తెచ్చాం ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి మన కంటైన్ పట్టుకున్నారు సార్ నమస్తే సార్ నా పేరు బల్లెం బలరామ్ ప్రతిపక్ష నాయకుడు పందిం పరశురామ్ గారి వామర్థిని పార్టీ అభ్యర్థిని మీకు దొరికిన కంటైనర్లు అక్షరాల నూట డెబ్బై ఐదు కోట్లుంది అది మాదే ఇదిగో బయట ల్యాండ్ రోవర్ ఉంది అందులో పాత కోట్ల క్యాష్ ఉంది అది మీదే కంటైనర్ మాత్రం మాదే మీరు పట్టుకున్నవి నోట్లు కాదా ఆఫీసర్ మా పార్టీ ఓట్లో వదిలే వెహికల్ థ్యాంక్స్ ఫర్ దిడెన్స్ అవి మీవే అని ఒప్పుకున్నందుకు ప్రిపేర్ ద పేపర్స్ డిస్క్వాలిఫై చేస్తావా నన్ను ఎలక్షన్స్ లేకుండా చేస్తావా అసలు ముందు నువ్వు ఇక్కడ నుంచి కదలు వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా నీలాంటి వాళ్ళ కోసమే సోరయాటగా వాళ్లతో గాని ఒక చూపు చూడండి అన్నాను అనుకో సవం తేలుద్ది మీ ఫ్యామిలీతో ఏంటి భయపడుతున్నావా ఫైనల్ గా జరిగేది నేను చెప్తున్నా విను ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది నా పార్టీ గెలుచుద్ది నా జెండా ఎగురుద్ది తమ్ముంటే